కాకినాడ జిల్లా తుని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద తుని పట్టణ రూరల్ అంగన్వాడీ కార్యకర్తలు గత కొద్ది రోజులుగా ధర్నా చేస్తున్న సంగతి తెలిసిందే. కాగా గురువారం తుని నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు వీరిని కలిసి సంఘీభావం తెలిపారు. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు చేసిన వాగ్దానాలను నెరవేర్చాలంటూ డిమాండ్ చేశారు. పోరాటానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అంగన్వాడీ టీచర్ల జీతాలు పెంచాలంటూ, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలంటూ డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు, సీనియర్ నాయకులు పొల్నాటి శేషగిరిరావు, మోతుకూరి వెంకటేష్, జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్ తదితరులు పాల్గొని ధర్నాకు మద్దతు తెలిపారు.
చేస్తున్నటువంటి నిరాహార దీక్ష మద్దతుగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మీ అందరికీ మద్దతు తెలపని రాష్ట్రం నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మీరందరూ వెళ్ళి కలిస్తే తప్పనిసరిగా వేతనాలు పెంచుతారని మాటిచ్చి ఈ రోజున జీతాలు పెంచకపోగా మీరున్నటువంటి మీరు నడుపుతున్నటువంటి బిల్లులు కూడా తీయట్లేని పరిస్థితిలో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. తప్పనిసరిగా మీరు కోరుకున్నటువంటి కోరిక జీతాలు పెంచడం న్యాయం, వెంటనే అద్దెలు కూడా చెల్లించాలి, గౌరవ వేతనం కంటే జీతాలు పర్మనెంట్గా ఇచ్చి మీకు పెన్షన్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేయమని మేము పూర్తిగా మద్దతు తెలపడానికి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ముందుకు రావడం జరిగింది. మీ న్యాయమైన కోరికలు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర ఆంధ్రలో ఎక్కడ అంగన్వాడీ టీచర్స్ నిరాహార దీక్షలు చేస్తే వాళ్ళకి మద్దతుగా మీరు వెళ్ళి తప్పనిసరిగా వాళ్ళ కోరికల్ని ఈ ప్రభుత్వాన్ని ఇచ్చేలాగా డిమాండ్ చేయమని కూడా చెప్పడం జరిగింది. మీరు కోరుకున్నటువంటి కోరికలు చాలా న్యాయమైన కోరికలు. తప్పనిసరిగా ఆ నాలుగు కోరికలు కూడా ఈ ప్రభుత్వం వెంటనే మొండి వైఖరి తగ్గించి ఈ రోజున మీరున్నటువంటి బిల్డింగ్లు బద్దలు కొట్టి మరి వాలంటీర్లతో నడపడానికి ప్రభుత్వం మూర్ఖత్వంగా పనిచేస్తున్నారు. మూర్ఖత్వం విడనాడి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే మీతో చర్చలు జరిపి మీ న్యాయమైన కోరికలు తీర్చే వరకు మేము కూడా అవసరమైతే మీకు మద్దతుగా ఉంటామని కూడా ఈ సభాముఖంగా అందరికీ.
మూడో రోజు సమ్మెలో దిగామండి. మాకు సీఎం జగన్ గారు ఇచ్చిన హామీల్లో ఏది కూడా అమలు చేయలేదని చెప్పి సమ్మె చేస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మోకాళ్ళతో నిరసన కార్యక్రమం చేశామండి.
మాకు కనీస వేతనం అమలు చేసే వరకు, గ్రాట్యుటీ అమలు చేసే వరకు, ఈ గర్భిణీ బాలింతల గర్భాల క్యాంప్ తొలగించే వరకు కూడా మా పోరాటం సాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా రాత్రి నుండి ఎంఎస్కేలు, ఏఎన్ఎంస్, సచివాలయం సిబ్బంది ఫోన్లు చేసి సెంటర్ తాళాలు ఇమ్మని చెప్పి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. సెంటర్లో ఏ ఒక్క సెంటర్లో ఏ సామాన్లు పోయినా కూడా మాది బాధ్యత కాదు. పూర్తి స్థాయిలో సచివాలయం సిబ్బందిది, ఎంఎస్కేలది, ఏఎన్ఎంసీ అని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాము. అంగన్వాడీ కేంద్రాల్లో స్టాకులు అంటూ లేవు. నెల వచ్చేసరికి ఏ విధమైన ఏ రకమైన స్టాకులు కూడా సరిగా సప్లై చేయట్లేదు. ఒక పాలుంటే గుడ్లుంటే, గుడ్లుంటే పప్పు ఉంటే బియ్యం ఉంటుంది, నూనె ఉంటుంది, ఏమీ ఉండట్లేదు సరిగాన. అయినప్పటికీ కూడా సెంటర్లో మేము సమ్మెలో ఉంటుండగా సెంటర్లో తాళాలు బద్దలు కొట్టమని చెప్పి చెప్తా ఉన్నారు. ముందు అంగన్వాడీ కేంద్రాలకి ఐదో తారీఖు లోపు స్టాకులు ఇచ్చమని చెప్పి మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నామండి. స్టాకులు లేకుండా ఆ కేంద్రాలు నిర్వహించండి అదే అంటున్నారు. సెంటర్ అద్దెలు, బకాయిల బిల్లులు అవన్నీ కూడా ముందు వెంటనే ఇప్పించాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. ఎప్పుడైతే మాకు కనీస వేతనం అమలు చేస్తారో అప్పటి వరకు కూడా సమ్మె నిర్వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటాము.
అంగన్వాడీ వర్కర్స్ ఈ రోజుకి మూడో రోజుకి చేరుకున్నామండి. అయితే మా డిమాండ్స్ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము పోరాటాలు చేస్తున్నాము. చేస్తున్నా కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేసి మమ్మల్ని ఉద్యమాలు చేయనివ్వకుండా చేశారు. అయితే మరి ఎందుకైతే నిర్లక్ష్యంగా ఉన్నారో ఈ ప్రభుత్వం మాకు తెలియటం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో తెలంగాణ కంటే కూడా మీకు వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని మాకు హామీ ఇచ్చారు. అయితే ఆయన ఇచ్చే ఇవ్వడమైతే ఇచ్చారు, కానీ ఎక్కడంటే వెయ్యి రూపాయలు మాత్రమే మాకు పెంచడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా పదివేల ఐదు వందలు మాకు శాలరీ వచ్చేది. ఆయన వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచారు, అంటే పదకొండు వేల ఐదు వందలు వస్తుంది మాకు. అయితే అప్పుడు ఆయన హామీ ఇచ్చే టైంకి తెలంగాణకి పద్నాలుగు వేలు శాలరీ, పదమూడు వేలు శాలరీ ఇచ్చేవారు వాళ్ళకి. అప్పుడు ఆ విధంగా చూస్తే మాకు పద్నాలుగు వేలు వస్తుంది. అయితే తెలంగాణలో ఏ విధంగా అయితే అన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే బెనిఫిట్స్ ఇస్తున్నారో అదే విధంగా మన రాష్ట్రంలో కూడా ఇవ్వాలండి. అయితే సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పేసి మాకు కోర్టు తీర్పు ఇచ్చింది. అన్ని రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నది, కానీ ఈ రాష్ట్రంలో మాత్రం గ్రాడ్యుటీ అమలు అయితే మాత్రం చేయలేదు. అది చేసేంత వరకు కూడా కూడా మేము పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము. కనీసం.